ఆరు దశాబ్దాలు తెలంగాణ కోసం అలుపెరగని ఉద్యమం చేసినటువంటి గొప్ప మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ అని మాజీ market committee chairman Edla Somireddy, P A C S chairman Kola Ramesh Goud కొనియాడారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో ప్రొఫెసర్ జయశంకర్ జయంతిని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ market committee chairman Edla Somireddy, P A C S chairman Kola Ramesh Goud మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం కోసం ప్రొఫెసర్ జయశంకర్ సార్ అలుపెరుగని పోరాటం చేశారని తెలిపారు. ఆంధ్ర రాష్ట్ర పాలకుల చేతుల్లో తెలంగాణ ప్రాంతంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎదుర్కోవాలనే లక్ష్యంతో ఆరు దశాబ్దాలు పోరాటం చేశారని అన్నారు. కార్యక్రమంలో చిన్నమల్లయ్య, నాయకులు వేణుచారి, కనకయ్య, శ్రీకాంత్ యాదవ్, రచ్చ సిద్ధు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర సాధనే తెలంగాణ ప్రజలకు విముక్తి. తెలంగాణ ప్రజలు బానిసలుగా ఇలా బతకాల్సి వస్తుంది. మీరు మన తెలంగాణ ప్రజల బతుకులు బాగుపడాలంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే ఏకైక లక్ష్యమని దానికోసం తను అహర్నిశలు పాటుపడినటువంటి సందర్భాలు ఎన్నో చూసినాం. మరి ఉద్యమంలో పద్నాలుగు సంవత్సరాలు తెరాస, అప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ ఆధ్వర్యంలో పార్టీ ప్రారంభమైనాక కేసీఆర్ గారికి చేదోడు వాదోడుగా ఉంటూ అహర్నిశలు కేసీఆర్ గారికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు పట్ల ఎన్నో సూచనలు కూడా ఇవాళ ప్రొఫెసర్ జయశంకర్ గారు ఇవ్వడం జరిగింది. మరి వారి బాటలో కేసీఆర్ గారు ఉద్యమ స్ఫూర్తిని రగిలించి ప్రజల అందరినీ కూడా తెలంగాణ ఏర్పాటే ఏకైక లక్ష్యమని ప్రజలందరినీ కూడా ఉ-, ఆ, ఉత్తేజపరిచి మరి రాష్ట్ర ఏర్పాటు కోసం అందరం పోరాటం చేయాలని ఏదైతే పిలుపునిచ్చిర్రో మరి పద్నాలుగు సంవత్సరాల పోరాటంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని ఇవాళ సుభిక్షంగా ఇవాళ నీళ్లు, నిధులు, నియామకాలు ఇవాళ తెలంగాణ ప్రజలకు అంతా ఉన్నాయి. దీనికి నిజంగా ప్రొఫెసర్ జయశంకర్ గారికి మరొక్కసారి మా నంగునూరు మండల పక్షాన వారికి జయంతి సందర్భంగా వారి యొక్క మరి ఘనంగా నివాళులర్పిస్తూ.
ప్రొఫెసర్ జయశంకర్ గారు ఆరు దశాబ్దాల పాటు పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయుడు. మరి అంత గొప్ప మహానాయకుడు కేసీఆర్ గారి వల్ల ఈ తెలంగాణ సాధ్యమవుతుందని తన కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి లాస్ట్ దశలో నిజంగా కూడా ఇంకా కొద్ది రోజుల్లో తెలంగాణ సాధ్యమవుతుంది అన్నప్పుడు మరి తాను చనిపోవడం జరిగింది. తెలంగాణ సాధించుకునే చూడలేకపోయారు. కానీ వారి ఆశయాల కోసం తెలంగాణలో ఉండే ప్రతి బిడ్డ కూడా, ప్రతి ఉద్యమకారుడు కూడా, ప్రతి నాయకుడు కూడా ఈరోజు తన ఆశయాల కోసం పనిచేస్తా ఉన్నారు. తన తను ఏదైతే కోరుకున్నాడో, ఈ తెలంగాణ ప్రాంతంలో ఏది రావాలనుకున్నాడో అవన్నీ కూడా తెలంగాణ ప్రాంతంలో సాధ్యమైతా ఉన్నాయి. మరి ఆ అంత గొప్ప నాయకుణ్ణి ఎప్పటికప్పుడు స్మరించుకుంటూ జయశంకర్ లాంటి గొప్ప నాయకులు ఈ ప్రాంతంలో జన్మించడం నిజంగా కూడా మనందరి అదృష్టంగా భావిస్తూ.